హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ విడుదలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా పిఆర్సీ కమిషన్కు సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది. ఈ రెండు అప్డేట్ల గురించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి మరియు రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన డిఏలో ఇప్పుడు సంచలనంగా అయితే మారిపోయిందండి. ఇక పిఆర్సీ కమిటీపై ఉన్న అస్పష్టత, 4 విడతలైన డిఏల పెండింగు మరియు రాష్ట్రానికి సంకల్పించినటువంటి అప్పుల గురించి ప్రభుత్వం ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం ఇవ్వటం లేదనే ఆగ్రహం ఉద్యోగుల్లో సాగుతోంది. ఈ వీడియోలో నేను మీకు ఒకసారి అన్ని కీలక అంశాలు వెనుక ఉన్నటువంటి అనుమానాలు, అలాగే సోషల్ మీడియా ప్రభావం గురించి పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ముందుగా పెండింగ్ అంటే ఉద్యోగ పెన్షన్లకు ఎంత ప్రశ్నిస్తేనూ 31,000 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు ఎప్పుడు ఎవరికి చెల్లించబోతున్నారనే స్పష్టత అయితే లేదండి. ఈ భారీ బకాయిల వల్ల వందల కుటుంబాల ఆర్థిక బాధ్యతలు భారంగా అయితే మారాయి. ఇక రెండవది, 4 విడతల్లో ముఖ్యంగా డిఏల పంపిణీకి సంబంధించి ఈ స్థాయిలో పొటెన్షియల్ పెండింగ్ ఇదే రాష్ట్రంలో ఇంత భారీగా ముందు ఉండటం అరుదు. అయితే ఉద్యోగ సంఘాలు ఒకే గూటిపైకి వచ్చి కరెక్ట్గా పోరాటాన్ని చేపట్టాల్సిన ఆవశ్యకత ఉందని అయితే వాదిస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కె వెంకట్రామరెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంతో ఉందని చెప్పి తీవ్రంగా ఆవేదనను ప్రకటించారు. ముఖ్యంగా ఆయన చర్చించిన అంశాలు వచ్చేసి ఇప్పటి వరకు ఏ ఒప్పందాలపైన క్యాబినెట్ నిర్ణయం తీసుకోలేదని, ఆర్థిక మంత్రి ప్రకటిస్తున్న 6,500 కోట్ల చెల్లింపుల వివరాలు ఎవరికో ఎప్పుడు చెల్లించాలో నిర్ధారించకపోవటం, ఇక పిఆర్సీ కమిషన్ కొత్త కమిషనర్ నియామకంలో నిర్లక్ష్యం, ముఖ్యంగా ఈ కొత్త కమిషనర్ నియమిస్తే కూడా అది నిర్ణయం పడ్డాక 2 సంవత్సరాలు పడే అవకాశం ఉంది. ఇది 2029 ఎన్నికల వరకే పిఆర్సీ అమలు లేకపోవచ్చనే అనుమానం కూడా ఉంది. ఇక గత వారం 20,000 మంది టీచర్లు డిఏ కోసం పెద్ద ధర్నా అయితే నిర్వహించారు. అయినా సరే ప్రభుత్వం స్పందించటం లేదని, పోలీసులకు ఇచ్చే ఎస్ఎల్స్ వంటివి కూడా అప్పుడు పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం వల్ల శ్రేణుల అసంతృప్తి మరింత పెరిగిందని, పెన్షనర్లు ముఖ్యంగా వైద్య ఖర్చులు, రోజు ఆదాయాలు పరిమితమైందని చెప్పి ఫిర్యాదులు ఎక్కువైపోయాయి. ముఖ్యంగా ఆర్థిక మంత్రి 6,500 కోట్లు చెల్లించామని పేర్కొన్నప్పటికీ ఆ చెల్లింపుల వివరాలు, రాబడుల వెనుక ఐడెంటిటీలు, గత ప్రభుత్వం నుంచే ఉన్న బకాయిలు వర్సెస్ ఈ 16 నెలల్లో పెరిగినటువంటి బకాయిల లెక్క అనే విషయాలపై క్లారిటీ అయితే లేదు. గత ప్రభుత్వం ఆ అమౌంట్లపై పూర్తి వివరాలను పబ్లిక్గా ఇస్తుందని, కానీ ఈసారి ఈ సమాచారాన్ని ఇవ్వకపోవడంలో నిర్లక్ష్యం కనిపిస్తోందని ఉద్యోగులు కనీసం ఆర్టీఐ ద్వారా స్పష్టత కోరుతున్న సమాచార సరఫరా లేకపోవడం ఆరోపణగా అయితే ఉంది. ఇక వెంకటరామరెడ్డి గారు పేర్కొన్న డిమాండ్లండి, ఒక డిఏ కూడా ఇప్పుడు విడుదల చేయాలని అయితే ఖచ్చితంగా ప్రకటించారు. అన్ని ఉద్యోగ సంఘాలు ఏకతాటిపైకి తీసుకొని వచ్చి శక్తివంతమైన పోరాటాన్ని చేపట్టాలని ఆయన మండిపడ్డారండి. ఖచ్చితంగా అందరూ ఒకే తాటిపైన నడవాలని చెప్పడం జరిగింది. ఏపీ ఎన్జిఓ సంఘం నాయకత్వంలో విజయవంతమైన సమన్వయం అవసరమని పిలుపునిచ్చారు. ఇక ప్రభుత్వంపై పిఆర్సీ పనులను 2029 ఎన్నికల తర్వాత వాయిదా వేసే ఛాన్స్ కూడా ఉందనే తీవ్ర ప్రతికూల అనుమానాలను అయితే వ్యక్తం చేశారు. ఇక ముఖ్యంగా అన్ని ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాల సమిష్టి సమావేశం ఏర్పాటు చేయాలి. ఏకమయ్యే పోరాటం వ్యూహం అయితే తీయాలని, ఇక ఆర్టీపీ ఆర్టీఐ ప్రశ్నల ద్వారా ఆర్థిక రాజకీయ బాధ్యతలను పబ్లిక్గా వెలుగులోకి తేవాలి. ఎవరికి ఎంత చెల్లించినట్టు సంబంధించిన డాక్యుమెంట్లను కోరారు. ఇక న్యాయపరమైన ఛానల్స్ పరిశీలించాలి. పౌర హక్కుల కోసం పిటిషన్లు హైకోర్టు లేదా సుప్రీంకోర్టు పరిష్కార మార్గాలు కనుగొనాలి. ఇక సామాజిక మీడియా, పత్రికలు మరియు పోలీస్ సంఘాలతో సమన్వయం పెంచి ప్రజాస్వామ్య దృశ్యం ఒత్తిడి తీసుకురావాలి. ఇక తక్షణమే ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇవ్వడము, డిఏ ఒక విడతన్న ఖచ్చితంగా విడుదలకి తుది తేదీలకు స్పష్టమైన టైం లైన్ డిమాండ్ చేయాలి. ముఖ్యంగా నెలవారీ ఆదాయాల కొరత కారణంగా పట్టించుకోలేని కుటుంబాలు ఖర్చులు పెరిగాయి. ఔషధాలు, వైద్యము, ముఖ్యంగా విద్యా ఖర్చులు ప్రభావం చెందుతూ ఉన్నాయి. పెన్షన్లు మరియు వృద్ధుల ఆర్థిక భద్రతపై తీవ్ర ఆందోళన నెలకొందని, ఉపాధ్యాయుల పని ప్రోత్సాహం తగ్గటంతో విద్యా వ్యవస్థపై కూడా పాక్షిక ప్రభావం వస్తుందని అయితే భయం వేస్తుందని అయితే ఆయన చెప్పడం జరిగిందండి. మొత్తానికి అందరూ ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది వెంకట్రామరెడ్డి గారు అయితే. మొత్తానికి ఇది విషయం. ఒక డిఏను వెంటనే విడుదల చేయాలని అయితే ఆయన తక్షణమే ప్రభుత్వం ముందు డిమాండ్ను అయితే ఉంచడం జరిగింది. ప్రభుత్వం కూడా ఈ దీపావళికి స్పందించి ఒక డిఏను ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.